12:09 నుండి మధ్యాహ్నం 12:59 వరకు ఉంటాయి. ఈ రోజున శివుడు గౌరిని 4 ప్రహార్లలో పూజిస్తారు. పూజ ముహూర్తం: మొదటి ప్రహార పూజ సాయంత్రం 6:19 నుండి 9:25 వరకు. రెండవ ప్రహార పూజ ముహూర్తం ఫిబ్రవరి 27 రాత్రి 9:26 నుండి 12:34 వరకు. మూడవ ప్రహార పూజ ముహూర్తం ఫిబ్రవరి 27 ఉదయం 12:34 నుండి 3:41 వరకు మరియు నాలుగవ 3:04 నుండి 3:41 వరకు. మహాశివరాత్రి వ్రత పారణ ముహూర్తం. మహాశివరాత్రి ఉపవాసం 2025 ఫిబ్రవరి 27న ముగిస్తుంది. ఉపవాస దీక్షకు మంచి సమయం ఉదయం 6:48 నుండి 8:54 వరకు ఉంటుంది.